అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో Ammavodi 2024 నాలుగో విడతకు సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక Ammavodi పథకం ద్వారా మరొకసారి ఎలక్షన్స్ కంటే ముందుగానే మనకు అన్ని రూల్స్ను రద్దు చేస్తూ ఈ నాలుగో విడత కింద 13,000 రూపాయలను తల్లుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోలను అయితే మీకోసం అప్డేట్స్ అయితే తెస్తూనే ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా 12వ తరగతి వరకు కూడా వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరి కోసం వారి పిల్లలు చదువుకోవడానికి తల్లులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో Ammavodi అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ Ammavodi పథకంలో భాగంగా మనకు సంవత్సరానికి మొదటి సంవత్సరం 15,000 రూపాయలు వేశారు. ఇక రెండో సంవత్సరం 13,000, మూడో సంవత్సరం 13,000 అయితే వేశారు. ఇక చివరిసారిగా మనకు ఇప్పుడు మనకు జూన్లో ఈ Ammavodi పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయాలన్నమాట. కానీ మనకు వచ్చే నెలలో ఎలక్షన్స్ కారణంగా అంతకంటే ముందుగానే Ammavodi పథకానికి సంబంధించిన డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకుని, ప్రతిపక్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని, ఇప్పటికే ప్రతిపక్షాలు మనకు ఇంట్లో ఒకే కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమందికి కూడా ఈ Ammavodi పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయ్యి అంతకంటే ముందుగానే Ammavodi పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మనకు మరో 2 రోజుల్లో ఈ Ammavodi పథకానికి సంబంధించి నిధుల విడుదలకు సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. మనకు ప్రతి మహిళకు కూడా ఈ Ammavodi పథకం ద్వారా మరొకసారి మనకు 13,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక అన్ని రూల్స్ను కూడా రద్దు చేస్తున్నట్లు సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు.